భారత పౌరుల ప్రాణాలు బలిగొన్న ఉగ్రమూకల అంతు చూసింది భారత సైన్యం. బుధవారం తెల్లవారుజామున ఆపరేషన్ సింధూర్ పేరుతో త్రివిధ దళాలు సైనిక చర్యను ప్రారంభించాయి. పాకిస్తాన్ అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద శిబిరాలపై దాడి చేసింది. ఈ దాడిలో చాలా మంది ఉగ్రవాదులు హతమయ్యారు. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి ప్రతి అప్డేట్ను మీ Politikos Media మీకు అందిస్తోంది. పెహల్గాం ఉగ్రదాడి ఘటనతో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల వేళ పాక్ను భారత్ దెబ్బకొట్టింది. ఉగ్రదాడికి భారత్ ప్రతీకార చర్యల్లో భాగంగా మంగళవారం అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై భారత సైన్యం మెరుపు దాడులు చేపట్టింది. భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా ఈ దాడిని నిర్వహించాయి. మిసైళ్లతో లక్ష్యాలపై విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని ఉగ్ర మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. పూర్తి ఖచ్చితత్వంతో దాడులు చేశాయి. ముందుగా అర్ధరాత్రి ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలకు ఆపరేషన్ సింధూర్ ప్రారంభమైంది. ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి మొత్తం తొమ్మిది ఉగ్ర స్థావరాలపై ఏకకాలంలో దాడులు జరిగాయి. ఒంటి గంట నలభై ఐదు నిమిషాలకి ఉగ్ర స్థావరాలపై మిసైళ్లతో దాడులు, రెండు గంటలకు న్యాయం జరిగిందంటూ ట్విట్టర్ పోస్టులో భారత ఆర్మీ ప్రకటన. రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు భారత్ దాడికి ప్రతీకారం తీర్చుకుంటామన్న పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్. అలాగే రెండు గంటల ముప్పై నిమిషాలకు శ్రీనగర్కు విమాన సర్వీసులు రద్దు. మూడు గంటలకు ధర్మశాల, లేహ్, జమ్మూ, అమృత్సర్ విమానాశ్రయాలు మూసివేత. నాలుగు గంటలకు ఎల్ఓసి వెంట ఉన్న గ్రామాలపై పాక్ ఆర్మీ కాల్పులు జరిపింది. ఇక ఉగ్ర స్థావరాలే టార్గెట్గా ఇండియన్ ఆర్మీ దాడులు కొనసాగాయి. పాకిస్తాన్లోని నాలుగు పీఓకేలో ఐదు చోట్ల ఉన్న అటాక్స్ కొనసాగాయి. అయితే ఇండియన్ ఆర్మీ ఎక్కడెక్కడ దాడి చేసిందో ఒకసారి చూద్దాం. మురిడ్కే, ఇక్కడే లష్కరే తోయిబా హెడ్ క్వార్టర్ ఉంది. దాంతో మిసైళ్లతో విరుచుకుపడింది భారత్. బహావల్పూర్, ఇక్కడ జైష్ ఏ మహమ్మద్ హెడ్ క్వార్టర్ ఉంది. ఈ ప్రాంతంపై కూడా బాంబుల వర్షం కురిపించింది ఇండియన్ ఆర్మీ. ముజఫరాబాద్ పీఓకేకి హెడ్ క్వార్టర్ ఇది. ఇక్కడే హిజ్బుల్ ముజాహిదీన్ బేస్ ఉంది. ముజఫరాబాద్లో రెండు ప్రాంతాలను టార్గెట్ చేసింది భారత్. కోట్లీ, ఇక్కడున్న టెర్రర్ క్యాంప్స్ పై బాంబుల వర్షం కురిపించింది ఇండియన్ ఆర్మీ.
ముజఫరాబాద్లో మరో చోట మిసైళ్లతో దాడి చేసింది భారత్. గుల్పూర్ ఇక్కడున్న టెర్రర్ లాంచ్ ప్యాడ్ పై దాడులు చేసింది భారత్. సియాల్ కోట్ ఇక్కడ టెర్రర్ క్యాంప్ పై మిసైళ్ల వర్షం కురిపించింది. చాకమ్రు ఇక్కడ టెర్రర్ లాంచ్ ప్యాడ్ పై భారత సైన్యం దాడులు చేసింది. భీంబర్ ఇక్కడ కూడా టెర్రర్ లాంచ్ ప్యాడ్ పై దాడులు చేసింది ఇండియన్ ఆర్మీ. ఆపరేషన్ సింధూర్ పేరుతో పహల్గామ్ దాడికి భారత్ ప్రతీకారం తీర్చుకుందనే చెప్పాలి. ఒక రాత్రిలోనే మూడు టెర్రర్ హెడ్ క్వార్టర్స్ నేలమట్టం చేసింది. ఇరవై ఆరు బై పదకొండు దాడులకు ప్రతీకారంగా మురిడ్కేలో దాడులు చేసిన ఆర్మీ, పుల్వామా ఎటాక్కి ప్రతీకారంగా బహావల్పూర్లో మెరుపు దాడులు, జమ్మూ కాశ్మీర్లో జరిగిన పెద్ద దాడులకు ప్రతీకారంగా హిజ్బుల్ సియాల్ కోట్పై ఎయిర్ స్ట్రైక్ చేసింది భారత్. ఒక దెబ్బకు మూడు పిట్టలు అనేలా రాత్రికి రాత్రే మూడు టెర్రర్ హెడ్ క్వార్టర్స్ నేలమట్టం చేసింది ఇండియన్ ఆర్మీ. పహల్గామ్కు భారత సైన్యం ప్రతీకారం తీర్చుకుంది. అయితే పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ఇండియన్ ఆర్మీ నేలమట్టం చేసింది. దాడిలో సుమారు వంద మంది ఉగ్రవాదులను మట్టుబెట్టింది. భారత సాయుధ దళాలు బహవల్పూర్లోని జైష్ ఏ మొహమ్మద్ బలమైన స్థావరం, మురిడ్కేలోని లష్కరే ఏ తోయిబా స్థావరంతో సహా తొమ్మిది ఉగ్రవాద లక్ష్యాలపై క్షిపణి దాడులు నిర్వహించాయి. మర్కజ్ సుభానల్లా పేరుతో పిలువబడే జైష్ ఏ మొహమ్మద్ ప్రధాన స్థావరం పాకిస్తాన్లోని పంజాబ్ జిల్లా బహవల్పూర్లో ఉంది. రెండు వేల పంతొమ్మిది పుల్వామా ఉగ్రదాడికి పాల్పడిన నిందితులకు ఈ శిబిరంలోనే శిక్షణ ఇచ్చారు. మర్కజ్ జైష్ ఏ మొహమ్మద్ స్థావరంలో జైష్ ఏ మొహమ్మద్ చీఫ్ మౌలానా మసూద్ అజర్, జైష్ ఏ మొహమ్మద్ అధిపతి ముఫ్తీ అబ్దుల్ రఫూఫ్ అస్గర్, అలాగే మౌలానా అమ్మర్ కుటుంబ సభ్యుల నివాసాలు కూడా ఉన్నాయి. వీరితో పాటు ఆరు వందల మందికి పైగా జైష్ ఏ మహమ్మద్ సభ్యులు ఉంటున్నారు. యూకే సహా కొన్ని గల్ఫ్, ఆఫ్రికన్ దేశాల నుంచి సేకరించిన నిధులతో పాకిస్తాన్ ప్రభుత్వం ఈ జైష్ ఏ మహమ్మద్ స్థావరం మర్కజ్ సుభానల్లా నిర్మాణం చేపట్టింది. ఇక్కడ రెండు వేల పద్దెనిమిది జులై నుంచి జైష్ ఏ మొహమ్మద్ సభ్యులకు శిక్షణ ఇవ్వడం ప్రారంభించింది. ఇక పాకిస్తాన్లోని బహవల్పూర్లోని మర్కజ్ సుభానల్లా ప్రాంతంలో ఉంది ఈ హెడ్ క్వార్టర్. పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ శిబిరం ఉంటుంది. అయితే రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడికి ఉగ్రవాదులు శిక్షణ పొందింది కూడా ఇక్కడే. మసూద్ అజార్ అధీనంలో ఈ టెర్రర్ క్యాంప్ను గురిపెట్టి ధ్వంసం చేసింది మన ఆర్మీ. జైష్ చీఫ్ మౌలానా మసూద్ అజార్, ముఫ్తీ అబ్దుల్ రఫూఫ్ అస్కర్తో కలిసి ఈ శిబిరం నుండి ఉగ్రవాద కార్యకలాపాలను నిర్వహిస్తున్నారు. మసూద్ అజార్ ఉండే ప్రదేశాలే టార్గెట్గా మిసైల్ దాడులు జరిగాయి. బహావల్పూర్పై మొదటి దాడి చేసిన భారత్ సైన్యం బహావల్పూర్లోనే ముప్పై మంది ఉగ్రవాదులను మట్టుబెట్టిన ఆర్మీ బహావల్పూర్లోనే మసూద్ అజార్ హెడ్ క్వార్టర్స్ పై దాడి, మసూద్ అజార్కి సంబంధించిన మదర్ఫాపై నాలుగు క్షిపణుల దాడి, లష్కరే తోయిబా ఉగ్రవాద స్థావరాలపైన భారత్ దాడులు చేసింది. భారత్ మిసైల్ దాడులతో బెంబేలెత్తిన పాకిస్తాన్ వణికిపోతుందనే చెప్పాలి.
పహల్గాం ఉగ్రదాడిలో కళ్ళ ముందే భర్తలను కోల్పోయిన భార్యలకు చేసే న్యాయమే ఆపరేషన్ సింధూర్. కేంద్రం ఆ అర్థంలోనే ఈ ఆపరేషన్కు ఆ పేరు ఖరారు చేసింది. అదీకాక కుంకుమ పువ్వుకు ప్రసిద్ధిగాంచిన కశ్మీర్ లోయలో పహల్గాం ఉగ్రదాడితో పాకిస్తాన్ రక్తం పారించింది. పాక్ ఉగ్రదాడికి జవాబుగా ఆపరేషన్ సింధూర్ పేరుతో ప్రతీకార దాడులు చేపట్టింది భారత సైన్యం. ఆపరేషన్ సింధూర్ ఎందుకీ పేరు? పహల్గాం దాడిలో ఉగ్రవాదులు పురుషులను మాత్రమే ఎంచుకొని కాల్చి చంపి ఎందరో మహిళల నుదుటి సింధూరం తుడిచేసిన కారణంగానే ఆపరేషన్కు సింధూర్ అని నామకరణం చేశారు. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ అప్రమత్తమైంది. దీంతో ప్రస్తుతం అక్కడ ఎమర్జెన్సీ పరిస్థితి నెలకొంది. ఈ మేరకు అన్ని ఎయిర్పోర్ట్లు, పోర్టులలోనూ పాకిస్తాన్ క్లోజ్ చేసింది. అలాగే స్కూళ్ళు, ఆఫీసులకు సెలవులు ప్రకటించింది. మెడికల్ ఎమర్జెన్సీని కూడా ప్రకటించింది పాక్ సర్కార్.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.